పవిత్రమైన జీవితం జీవించడానికి పునీత పాద్రే పియో గారు చెప్పిన ఐదు ఆత్మీయ అలవాట్లు. మొదటిది, పాప సంకీర్తన. పాప సంకీర్తన మన ఆత్మలను శుద్ధి చేస్తుంది. వారానికి ఒక్కసారి అయినా పాప సంకీర్తన చేయాలి. ఒక గదిని శుభ్రపరిచి కొన్ని రోజుల పాటు వాడకుండా ఖాళీగా ఉంచితే తర్వాత దుమ్ము పట్టి ఉంటుంది. అలాగే మన ఆత్మ కూడా అంతే. అందుచేత వారానికి ఒక్కసారి అయినా పాప సంకీర్తన చేయాలి. రెండవది, దివ్య సత్ప్రసాదమును స్వీకరణ. ప్రతిరోజు దివ్య సత్ప్రసాదము స్వీకరించాలి. పాపాత్ములైన మనకు ప్రభువుని శరీరాన్ని స్వీకరించే అర్హత లేదు. కానీ ప్రభువు మనల్ని తన శరీరాన్ని స్వీకరించడానికి ఆహ్వానిస్తున్నాడు. మనల్ని మనం తగ్గించుకొని పశ్చాత్తాపంతో నిండిన మనస్సుతో ఆయన శరీరాన్ని స్వీకరించాలి. మూడవది, ఆత్మ పరిశీలన. ప్రతిరోజు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒకరోజు ఒక వ్యక్తి పాద్రే పియో దగ్గరికి వచ్చి ప్రతిరోజు ఆత్మ పరిశీలన చేసుకోవడం అనేది అర్ధరహితం, ఎందుకంటే నేను ఏ పాపం చేశానో నాకు తెలుసు, కాబట్టి పరిశీలన అనేది అవసరం లేదని చెప్పాడు. దానికి పాద్రే పియో గారు ఇలా జవాబిచ్చారు. ఒక అనుభవం ఉన్న వ్యాపారస్తుడు రోజూ జరిగిన అమ్మకంలో లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అని తెలుసుకోవడానికి సాయంత్రానికి లెక్క వేసుకుంటాడు. దానిని బట్టి మరుసటి రోజు ఏం చేయాలో నిర్ణయం తీసుకుంటాడు. అందువలన ప్రతి రాత్రి క్షుణ్ణంగా, క్లుప్తంగా మరియు స్పష్టంగా మన ఆత్మను పరిశీలించుకోవడం చాలా అవసరం. నాలుగవది, పవిత్రమైన పుస్తకాలను చదవడం. పవిత్ర గ్రంథాలను చదవకపోవడం వల్ల ఆత్మలకు కలిగే హాని నన్ను వణికిస్తుంది. ఆధ్యాత్మిక పఠనంకు ఉన్న శక్తి మనలోని మార్పుకు దారితీస్తుంది మరియు ప్రాపంచికమైన ప్రజలను పరిపూర్ణ మార్గంలో ప్రవేశించేలా చేస్తుంది. ఐదవది, రోజుకు రెండుసార్లు ప్రార్థించడం. ధ్యానం చేయలేకపోతున్నామని మధ్యలో విడిచిపెట్టవద్దు. ఎక్కువగా ఆటంకాలు వస్తుంటే నిరుత్సాహపడకుండా ఓర్పుతో ధ్యానం చేస్తే దానికి తగ్గ ఫ ప్రతిఫలం పొందుతారు. మనం ఎంతసేపు ధ్యానం చేయాలో ముందుగా నిర్ణయించుకోవాలి. తరువాత ఎటువంటి ఆటంకాలు వచ్చినా కానీ, చివరికి సిలువ వేయవలసి వచ్చినప్పటికీ ఆ ధ్యానం ముగించే వరకు ఆ స్థలాన్ని వదిలిపెట్టకుండా ధ్యానాన్ని పూర్తి చేయాలి.
మనం అనుకున్నంతసేపు ధ్యానం చేయలేకపోతున్నామని ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ధ్యానం అనేది దేవునికి దగ్గర అవడానికి ఒక సాధనం మాత్రమే. దేవుణ్ణి ప్రేమించడం, అలాగే పొరుగువారిని ప్రేమించడం ధ్యానం యొక్క లక్ష్యం. దేవుణ్ణి పూర్ణ హృదయముతో ప్రేమించగలిగితే, నీ వలె నీ పొరుగువారిని కూడా ప్రేమించగలిగితే నీవు సగం ధ్యానం పూర్తి చేసినట్లే.